మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. విదేశాలలో ఉన్నవారికి కొత్త అవకాశాలని అందుకోగలుగుతారు. ఒక చోట నుండి మరొక చోటకు వెళ్ళి ఉద్యోగం సంపాదించుకునే నిమిత్తం ఆలోచనలు, ప్రయత్నాలు ముడిపడతాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. స్వల్పమైనటువంటి విభేదాలతో స్నేహితులకు దూరం అయిపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండండి. తాత్కాలికంగా జరుగుతున్నటువంటి మార్పుల కారణంగా ఎంతకాలంగానూ ఉన్నటువంటి స్నేహాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోవద్దు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భూముల క్రయ విక్రయాల్లో ఉన్న వారికి స్థిరాస్తి సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. లిఖితపూర్వకమైనటువంటి పత్రాల ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను సంపాదించగలుగుతారు. అయిన వాళ్ళతోటి విభేదాలు, ఘర్షణ, ఇతరితర ఆస్తి సంబంధమైనటువంటి గొడవలు ఏర్పడుతున్నప్పుడు మీ జాగ్రత్తలో మీరు ఉండండి. అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఏ చెడు ప్రయత్నాలైనా కార్యక్రమాలైనా తిప్పికొట్టే విధంగా ఈ యొక్క అంగారకుడి రక్షలో మనం ఉండగలిగితే అన్ని విధాలుగా మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. శుభకార్యాది విషయ వ్యవహారాలలో మీరు ముందంజలో ఉండగలుగుతారు. చేయాలనుకున్న పనులు, పిలుపులు, ఇతర ఇతర వ్యవహారాలలో అనుకూల్యతని సంపాదించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు చేస్తున్న కార్యక్రమాలలో స్వల్పమైన ఇబ్బందులు ఏర్పడటం, అనారోగ్య సమస్యలతోటి సతమతమయ్యే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. పైగా ఉపరితల బాధలాగా పిల్లల్ని ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అనటం, తరచూ ఏదో ఒక రకమైనటువంటి అపశృతులు సంభవించడం, ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళు రకరకాలుగా దూషించడం, విమర్శించడం మీకేమాత్రం నచ్చదు. నా పిల్లలు తేలిగ్గా దొరికారా, తేరగా దొరికారా, మేమింత మంచి వాళ్ళము, నా పిల్లలు మంచివాళ్ళు అన్న కితాబు మీరు ఇచ్చినప్పటికీ వాస్తవాలకు అతీతంగా పిల్లల మీద వస్తున్నటువంటి విమర్శలను మాత్రం మీరు జీర్ణించుకోలేనటువంటి విధంగా పరిణమిస్తుంది. అయిన వాళ్ళకి స్వస్తి చెప్పినప్పటికీ ఏమాత్రం నష్టం లేదు. మన పిల్లల్ని మనం సంరక్షించుకోవాలి. కాకి పిల్లలు కాకి ముద్దు అన్న ఈ సామెత మీ విషయంలో వర్తిస్తుంది. ఏం జరిగినా కూడా పిల్లలు మన మనం వాళ్ళని రక్షించాలి అన్న సూత్రానికి మీరు కట్టుబడి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వివాహ విషయాలలో అపశృతులు చోటు చేసుకొని ఇప్పటికే కోర్టును ఆశ్రయించి విడాకుల కోసం అప్లై చేసిన వారికి మధ్యవర్తుల ద్వారా మంచి శుభవార్తను అందుకోగలుగుతారు. మీకు రావాల్సినటువంటి ధనం మాత్రం చేతికి రాకపోవచ్చు. ఆశించింది ఒకటి, వచ్చేది మరొకటి అన్న విధంగా పరిస్థితులు ఉంటాయి. దైవ చింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల అవగాహన పెంచుకుంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను, ఆదిత్య హృదయాన్ని క్రమం తప్పకుండా చదవండి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఒకవేళ ఆదిత్య హృదయం చదవలేని వారు ద్వాదశ ఆదిత్యుల నామాలను పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ జిల్లేడు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. అవకాశం ఉన్నవారు జిల్లేడు గణపతిని ఉంచి ప్రతిరోజు పూజించగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కేవలంగా గరిక, ప్రథమ తాంబూలము, బెల్లం స్వామివారికి సమర్పించి మీకున్నటువంటి కోరికల్ని తెలియజేసుకోగలిగితే స్వామివారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు.